సంపాదించిన దాంట్లో ఎంతో కొంత పొదుపు చేయాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అందుకు తగిన ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటారు. అయితే నెలాఖరు వచ్చేసరికి అంచనాలన్నీ తలకిందులవుతాయి. పోపుల పెట్టెలో కూడబెట్టిన చిల్లర కూడా వెతుక్కోవాల్సి వస్తుంది. ఈ పరిస్థితి తలెత్తొద్దు అంటే ఖర్చులను నియంత్రించడం ఒక్కటే మార్గం. ఖర్చులు తగ్గించడం కూడా సంపాదనే. ముందుగా పక్కాగా ఉండే పద్దులు ఏమిటో లిస్ట్ చేసుకోవాలి. ఇంటి అద్దె, పిల్లల స్కూల్ ఫీజు, పాలు వెచ్చాలు, కరెంటు బిల్లు, ఫోన్ రీఛార్జ్లు ఇలా నెలవారీ ఖర్చులు ఎంతో అంచనాకు రావాలి. వీటిలో తగ్గింపులు కుదరవు. ముందుగా వీటికి కేటాయించిన సొమ్మును వేతనం నుంచి పక్కన పెట్టాలి. కూరగాయల దగ్గర బేషుగ్గా బేరమాడొచ్చు. ఏ పూట కాపూట కూరగాయలు తెచ్చుకుంటే లెక్కపత్రం ఉండదు, సమయం కూడా వృధా. అలా కాకుండా వారానికి ఒకసారి రైతు బజార్కో అంగడికో వెళ్తే కాస్త తక్కువ ధరకు కూరగాయలు దొరుకుతాయి. ఎక్కువ మొత్తంలో తీసుకుంటాం కాబట్టి డిమాండ్ చేసి మరీ ధరలు తగ్గించమనొచ్చు. కొసరు కూడా కొల్లగొట్టొచ్చు. ప్రతి నెల ఒకే బడ్జెట్ సూత్రాలు పాటిస్తానంటే కుదరదు. ఒక నెల పాపాయి పుట్టినరోజు ఉండొచ్చు, మరో నెల అబ్బాయి ఇష్టపడే స్టార్ హీరో సినిమా విడుదల కావచ్చు. వాటిని దృష్టిలో ఉంచుకొని నిధుల కేటాయింపు జరగాలి. బయటి ఫంక్షన్లు ఉంటే దగ్గరి బంధువులు అయితే తప్ప వెళ్ళొద్దు. పిల్లల పుట్టినరోజు వేడుకలు ప్రతి ఏడాది ఘనంగా నిర్వహించాల్సిన అవసరం లేదు. కొత్త దుస్తులు కొనిచ్చి స్కూల్లో చాక్లెట్లు పంచడం వరకే పరిమితం చేయండి. బంధుగణాన్నంతా పిలిచి వేడుక చేస్తే ఖర్చులు తడిసి మోపుడవుతాయి.
సినిమా ఆహ్వానం. ప్రముఖ టీవీ ఛానల్లో కొత్త సీరియల్ మరియు భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నటువంటి సినిమాకి హీరోస్, హీరోయిన్స్, చైల్డ్ ఆర్టిస్టులు, కమెడియన్స్, డబ్బింగ్ ఆర్టిస్టులు, డాన్సర్స్, సింగర్స్, ఆల్ క్యారెక్టర్ ఆర్టిస్టులకు అవకాశం ఇవ్వబడును. డైలీ పేమెంట్స్ ఇవ్వబడును. అందరూ బావుండాలి, అందులో మనం ఉండాలి అనే మంచి ఉద్దేశంతో ఈ అవకాశం ఇవ్వబడుతోంది. Don't miss this golden chance. మా అపాయింట్మెంట్ కొరకు వెంటనే కాల్ చేయండి 8106902666.